తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ ధూమ్ధాం జరిగే బషీర్బాగ్లో జరిగే బహిరంగ సభను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ఉద్యమకారుల ఆశయాలను, ఉద్యమకారుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
టీయూజేఏసీ ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది ఉద్యమకారులు మరొకసారి ఉద్యమించాల్సినటువంటి సమయం ఆసన్నమైందనే చెప్పాలి. ఎందుకంటే గత ప్రభుత్వం మనల్ని మోసం చేసింది. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మరి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి కాలయాపన చేస్తుంది తప్ప ఉద్యమకారుల ఊసెత్తడం లేదు. ఇవాళ ఉద్యమకారులంతా మరొకసారి మరి ఉద్యమించడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది ఉద్యమకారులు రేపు ఇరవై ఎనిమిది తారీఖు నాడు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మరి భారీ సభను నిర్వహిస్తుంది. మిత్రులారా, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ఉద్యమకారులు, కవులు, కళాకారులు, దాగాపడ్డ కళాకారులు వీళ్ళంతా కూడా మరి హాజరు కావాలి. ఇవాళ ఈ యొక్క కరపత్రం యొక్క సారాంశం ఏంటంటే తెలంగాణ పొడుగూత పోరాటమే ఇవాళ ఇంకా చేయవలసినటువంటి పరిస్థితి, దుస్థితి ఏర్పడ్డది. కాబట్టి మరి ఇంకా మనము ఈ విధంగా ఊరుకుంటే మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా కూడా మనల్ని పట్టించుకున్నటువంటి పాపాన పోతలేదు. కాబట్టి ఇవాళ ఇరవై ఎనిమిది తారీఖు నాడు ప్రెస్ క్లబ్లో జరిగేటువంటి ఈ సమ్మేళనానికి టీయూజేఏసీ చేస్తున్నటువంటి ఈ పోరాటానికి ఉద్యమకారులంతా కూడా ఊతమిచ్చి పెద్ద ఎత్తున మరి హాజరయ్యి రాష్ట్ర ప్రభుత్వానికి తొందరలో మరి ఒక ఆల్టిమేటం జారీ చేసే విధంగా ఉద్యమకారులందరూ రావాల్సిందిగా మేము మనవి చేస్తున్నాము. అదేవిధంగా నా తోటి నా మిత్రులైనటువంటి అనేక మంది ఉద్యమకారులు, అదేవిధంగా మాధవక్క గారు, Dholak yadagiri గారు, ఆర్పి గారు, అనేక మంది సీనియర్ ఉద్యమకారులు మరి వీళ్ళంతా పాల్గొనడం జరుగుతుంది. మరి తప్పకుండా మరి మీరందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒక నిమిషం నేను చూసుకోవాలి. మరి ముఖ్య అతిథిగా హరగోపాల్ సార్ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా జస్టిస్ చంద్రకుమార్ గారు, అదేవిధంగా చెరుకు సుధాకర్ గారు, శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ గారు, పాశం యాదగిరి గారు, సీనియర్ జర్నలిస్ట్ గారు, ఇట్లా అనేక మంది మేధావులు మరి పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, మరి ఈ కార్యక్రమాన్ని, ఇది మన కార్యక్రమం. ఇన్ని రోజులు మనం ఎవరు అనుకో డబ్బా కొట్టాం, ఇవాళ మన కోసం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం ఏర్పడ్డది. కాబట్టి మనం అందరం కూడా మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
శంకరన్న.
వీరులకి సాధిద్దాం అమరవీరుల ఆశయాలని, సాధించుకుందాం ఉద్యమకారుల హక్కులని, సాధించుకుందాం ఉద్యమకారుల కళాకారుల హక్కులని.
జోహార్ జోహార్. సాధిద్దాం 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 సాధిద్దాం.
ప్రియమైన తెలంగాణ సాధన కోసం పోరాటం చేసిన ఉద్యమకారులు, కవులు, కళాకారులు, మేధావులు, జర్నలిస్టులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా త్యాగం ఒకరిది, భోగాలది ఒకటి అయిపోయింది ఈరోజు తెలంగాణలో. గత ప్రభుత్వంలో నన్ను బాగుపడతాం అనుకుంటే ఎక్కడ బాగుపడాలి. ఈ ప్రభుత్వంలో నన్ను కొన్ని డిమాండ్లను ఇచ్చింది, హామీలను ఇచ్చింది, మేము నెరవేరుస్తాము, ఉద్యమకారులకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది. వచ్చినాక కూడా రెండేళ్ళు గడిచిపోయినా కానీ ఇంకా న్యాయం జరగడం లేదు. కాబట్టి ఉద్యమకారులు, కవులు, కళాకారులు, జర్నలిస్టులు, మేధావులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా మరొకసారి పోరాటం చేయాల్సినటువంటి అవసరం మనకు వచ్చింది. కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఆదివారం దినం నాడు హైదరాబాద్ నడిగడ్డ మీద బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మధ్యాహ్నం రెండు గంటలకి తెలంగాణ ఉద్యమకారుల గౌరవం ఆత్మగౌరవ బహిరంగ సభ జరగబోతోంది. అందులో తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల ధూమ్ధాం కార్యక్రమం కూడా జరగబోతా ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున అణిగిపోయిన నష్టపోయినటువంటి ఉద్యమకారులందరూ కూడా వచ్చి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని మీ అందరినీ కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా మీరు అందరూ వచ్చి తెలంగాణ నాలుమూలలో ఉన్న ఉద్యమకారులు అందరూ కూడా ఈ సభకు వచ్చి మన బాధ ఏందో వెళ్ళబోసుకోవడం కోసమే ఈ సభ. మన బాధ, మన గాథ, మన ఏ స్థితిలో ఉన్నామో ప్రభుత్వాన్ని చూపించడం కోసమే ఆ రోజు జరగబోతుంది సభ. కాబట్టి మీరందరూ కూడా వచ్చి మీ యొక్క మాట, మీ పాట ఇవ్వాల్సి ఉంటుందని అందరూ వచ్చి సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇరవై ఎనిమిదిన జరిగే తెలంగాణ బహిరంగ సభని విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం విజయవంతం
ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే తెలంగాణ గౌరవ ఆత్మగౌరవ తెలంగాణ ఉద్యమకారుల ధూమ్ధాం బహిరంగ సభని
విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం.
జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్,
అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
వీరు అమరులకు మా ఉల్లారే ఉల్లా మట్టి పొత్తిల్లల్లా దిల్లల్లా
లల్లా మట్టి పొత్తిల్లల్లా, మట్టి పొత్తిల్లల్లా,
తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు,
అమరులుంటారు, అమరులుంటారు.
తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు
అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
ఆ బువ్వా కొల్లాగొట్టి భూమాతను చెరబట్టి,
భూమాతను చెరబట్టి, భూమాతను చెరబట్టి,
నాగలి దున్నే కార్తి నాన్న రైతుల్ని,
నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని,
నాట్లేసే తల్లులని వరి మీద చెరబట్టిన,
వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన,
నైజమోని గుండెల్లో ఎదురించిన అమరులకు
జోహారులు,
జోహారులు, అమరులకు జోహారు,
వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
ఆ దొరల భూస్వాముల కోటలను పగులగొట్టి,
కోటలను పగులగొట్టి, కోటలను పగలగొట్టి,
ఆయతల వనములోన విప్లవం పూయించి,
విప్లవం పోయించి, విప్లవం పోయించి,
ప్రాణమివ్వడం అంటే పొడవడమాని, పొద్దు పొడవడమా
పొద్దు పడవడమాని, పొద్దు పడవడమాని, పొద్దు పడవడమాని,
చాటి చెప్పిన ధైర్య సాహస వీరులకు జోహారులు, జోహారులు, అమరులకు జోహారు,
వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
ఆ కను పాప చూపుల్ల కన్నీటి పాటల్లా,
కన్నీటి పాటల్లా, కన్నీటి పాటల్లా,
వెన్నెలా దీపాల వెలుగులైనోలకు,
వెలుగులైనోలకు, వెలుగులైనోలకు,
ఏటి పాయల నీటి ఊటలా జోహార్,
ఊటలా జోహార్, ఊటలా జోహార్,
గట్ల మీద గట్టి చిలుకలా జోహార్,
చిలుకలా జోహార్, చిలుకలా జోహార్,
చిలుకలా జోహార్, ఒరి మొలకలా జోహార్, జోహారులు, జోహారులు, అమరులకు జోహార్.